నమస్కారం, J7 news కి స్వాగతం. ఆమ్ ఆద్మీ పార్టీ జమ్ము కాశ్మీర్ ఎమ్.ఎల్.ఏ మెహరాజ్ మాలిక్ ను విడుదల చేయాలని నిరసన. ఈ రోజు తిరుపతి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్ ఆధ్వర్యంలో తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి కళ్లకు గంతలు కట్టుకుని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాల సుబ్రహ్మణ్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట చలపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, రాష్ట్ర మహిళా కార్యదర్శి నందిని, తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జి బొంతల రాజేష్ విచ్చేసి ప్రసంగించారు.
కేవలం బీజేపీ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ కశ్మీర్ ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి మెహరాజ్ మాలిక్ గారు శాంతియుతంగా తమ నియోజకవర్గంలో కాశ్మీర్ రాష్ట్రంలో ప్రజలకి, పేద ప్రజలకి హాస్పిటల్ కావాలని అడిగినటువంటి పాపానికి ఈరోజు దేశద్రోహం కింద కేసు నమోదు చేసి జైల్లో పెట్టారు. ఈ విషయాన్ని యావత్ ప్రజానీకం మొత్తం కూడా పరిశీలిస్తా ఉంది. ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ ప్రశ్నించే గొంతుకల పైన, నిజాయితీ పార్టీల పైన, పార్టీ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ రోజున జైల్లో పెట్టేటువంటి కార్యక్రమానికి కోరుకున్నది. ఇప్పటికైనా కానీ సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని, మానవ హక్కులు కూడా జోక్యం చేసుకొని ఖచ్చితంగా మా యొక్క ప్రియతమ ఎమ్మెల్యే అయినటువంటి జమ్మూ కాశ్మీర్ ఎమ్మెల్యే మెహరాజ్ మాలిక్ ని తక్షణమే విడుదల చేయాలని చెప్పని ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా కమిటీ తరఫున ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించాం. ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకి శ్రీకారం చుడతామని చెప్పని హెచ్చరికలు తెలియజేస్తున్నాం.